డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Mayday, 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 Air Canada seven eighty-two, we have smoke in the cabin.
Air Canada seven eighty-two, departure, radar contact.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు మధు గారు ఉన్నారు. వీరితో మనం ఆ, మనకి అహ్మదాబాద్లో జరిగిన ప్లేన్ క్రాష్ గురించి కొన్ని విషయాల గురించి మాట్లాడదామండి. నమస్తే మధు గారు.
నమస్తే మేడం.
సో మధు గారు, ఇప్పుడు విన్నాం మనం ఆడియో రికార్డింగ్ ఒకటి మనకి బయట వచ్చింది అని అంటున్నారు.
అవునండి. అవును. <clears throat>
అంటే అది ఒక బ్లాక్ బాక్స్ ఉంటుంది, దాంట్లోంచి ఆ, మనకు వచ్చిన ఆడియో రికార్డ్ అది. అండ్ దాని ద్వారా మనకి ఏం జరిగింది అనేది తెలుసుకోవచ్చు అని అంటున్నారు. నిజంగానే అంటే బ్లాక్ మనకి ఈ బ్లాక్ బాక్స్ ద్వారా ఇలాంటివి ఏమన్నా తెలుసుకునే అవకాశం ఉందంటారా అసలు?
హ్మ్. హ్మ్. డెఫినెట్‌లీ ఉంటుంది. బ్లాక్ బాక్స్ ద్వారా చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. What happened to the flight అనేది.
ఓకే.
బట్ ఇప్పుడు మీరు వినిపించింది మాత్రం రీసెంట్‌గా జరిగిన అహ్మదాబాద్ ఇష్యూది అదేదైతే ఫ్లై ప్లేన్ క్రాష్ ఉందో దానిది కాదు. ఎందుకంటే హా!
ఓకే, ఇది ఇప్పుడు బయటపడిన ఆడియో కాదంటారు.
ఎందుకంటే అది రీసెంట్‌గానే అది దొరికింది.
ఓకే
సో, దాన్ని డీకోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది.
ఓకే, ఎంత టైం పడుతుంది అంటారు అసలు బ్లాక్ బాక్స్ లోంచి డికోడ్ చేయాలని?
ఓకే. ఆహ్, ఒక మంచి టై మన దగ్గర ఆ ల్యాబ్ లేకుండే. ఆహ్, రీసెంట్‌గా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్‌లో మన, మన దగ్గర ఇండియన్ ఏవియేషన్ వాళ్ళు ఒక ఆహ్, దాన్నేమంటారంటే మనం హల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వారి సారథ్యంలో ఒక పది కోట్ల వ్యయంతోటి మనం ఒక ల్యాబ్ నిర్మించుకున్నాం.
ఓకే.
బ్లాక్ బాక్స్‌ని డీకోడ్ చేయడానికి. ఇంకా yeah!
Oh, is it that difficult?
Yeah! Obviously it's very difficult. ఎందుకంటే అది మీకు క్షుణ్ణంగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. What is black box అనేది.
Okay.
బ్లాక్ బాక్స్ అంటే ఫస్ట్ అది నల్లగా ఉండే బాక్స్ కాదు. అండ్ బాక్స్ అంటే ఉత్త చిన్న బాక్స్ కాదది. అదొక రెండు డివైజుల యొక్క సమూహం.
Okay.
Okay. Black box అనేది రెండు డివైజుల యొక్క సమూహం. ఒకటేంటంటే కాక్‌పిట్ వాయిస్ రికార్డర్ అనేది ఒక పరికరము.
Okay.
తర్వాత ఫ్లైట్ రికార్డర్ అనేది ఇంకొక పరికరం. ఈ రెండింటిని కలిపి ఒక పరికరంగా అమర్చి, ఓకే, టైటానియంతో తయారు చేయబడి ఉంటుంది.
Okay. Okay.
దానికి ఆహ్, ఆహ్, నిప్పులో అంటే పెద్ద ఫైర్‌లో కూడా మండిపోకుండా దాన్ని చుట్టూ ఆ మెకానిజం చుట్టూ కూడా ర్యాప్ చేస్తారనమాట.
Okay. Okay.
Fire coating ఒక లేయర్‌లో మొత్తం ర్యాప్ చేస్తారు. It's very strong thing. అది ఎంతో పెద్ద వెయిట్‌తో కొట్టినా పగలనిది.
ఓకే.
ఆహ్, నీళ్ళలో నాననిది, అగ్గిలో కాలనిది. అంటే థౌసండ్ డిగ్రీ సెల్సియస్ సెల్సియస్ వద్ద కూడా ఆ బాక్స్ అనేది త- ఆ, మంటలో బర్న్ అయిపోదు అనమాట.
ఓకే. ఓకే, అందుకే క్రాష్ అయినా కానీ we can know exactly what happened inside the flight, ఏం జరుగుతుంది ఏంటనేది తెలుసుకోవచ్చు అంటారు.
Exactly. Exactly, Yeah, ఇంకొకటి వస్తే, అంటే ఇది దాని సామర్థ్యం, what Is that అని.
ఓకే. Hmm.
అసలు ఇది ఎలా ఫంక్షన్ అవుతుంది, అది ఏం చేస్తుంది, ఆ రెండు డివైజ్లు ఏమేమి పని చేస్తాయి?
అంటే దాని లైఫ్ ఎంత కాలం అండి?
యా, ఇప్పుడు ఎట్లుంటుందంటే మేడం, బ్లాక్ బాక్స్ అనేది ఒకసారి ప్లేన్ క్రాష్ అయింది అనుకోండి, thirty days to ninety days వరకు దాని బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది.
ఓకే.
Okay. దాని బ్యాటరీ అనేది ఆ, దాని బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది. ఒకవేళ అది ఆ, దాని బ్యాటరీ డెడ్ అయింది అనుకోండి, సన్కి ఎక్స్పోజ్ అవుతుంది అని అనుకోండి, లైక్ సూర్యరశ్మికి కొంచెం దగ్గరగా ఉంటే మళ్ళీ అది చార్జబుల్ అవుతుంది. సో అలాంటి ఒక మెకానిజం కూడా ఆ, ఆ, దాన్ని కొంత లైఫ్ అనేది ఎక్స్ ఎక్స్టెండ్ అవుతుంది అనమాట.
అది మళ్ళీ లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అండ్ క్రాష్ అయినప్పుడు ఒకవేళ వాటర్ లో ఎప్పుడైనా పడినప్పుడు దాన్ని ఎలా దాన్ని అది చేయొచ్చు?
Mm, mm, mm.
ఎంత వరకు ఉంటుంది?
Yeah, that's వాటర్ లో పడినా కూడా ఏం కాదండి.
అంటే వాటర్ లో పడినా కానీ అది పాడవదా?
అది సముద్రంలో పడింది అనుకుందాం, ఉప్పు నీటి ఆ, సముద్రంలో పడింది అనుకుందాం. ఉప్పు నీటి సముద్రంలో ట్వంటీ థౌజండ్ ఫీట్ లోపల కూడా
ఓ.
బ్లాక్ బాక్స్లోకి వాటర్ వెళ్ళకుండా సేఫ్గా ఉంటుంది. అరౌండ్ థర్టీ డేస్ ఉంటుంది. So it's Very అది అది ఎంత శ్రద్ధతోటి, ఎంత ఆమ్, ఆ, చాలా టెక్నికల్గా, చాలా స్ట్రాంగ్గా తయారు చేసినటువంటి ఒక డివైస్ అన్నమాట.
Okay, okay. అంటే ఇది ఇంత లైక్ సెక్యూర్డ్ గా ఉంది కదా, సో దీన్ని డీకోడ్ చేయాలంటే ఎంత టైం పట్టొచ్చు మ్యాక్స్ మనకి?
ఓకే. Mm, mm, mm. అరౌండ్ ఒక వన్ వీక్ పట్ పట్టే అవకాశం ఉంటుంది.
Hmm.
ఎందుకంటే it's not an easy thing, because ఎందుకంటే ఏ సాఫ్ట్వేర్తో దాన్ని తయారు చేశారు, దాంట్లో వాడిన చిప్స్ ఏంటి, పరికరాలు ఏంటి అంటే చాలా జాగ్రత్తగా డీకోడ్ చేయాల్సి ఉంటుంది.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లైట్స్ డిఫరెంట్ డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ ఉంటాయా?
దాన్ని ఓపెన్ చేసి అంతే అంతే ఆబ్వియస్లీ. అంతే, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు తయారు చేస్తాయి కదా.
ఓకే.
నామ్స్ నామ్స్ ఏ ఒకటే అయినప్పటికీను ఏవియేషన్ నామ్స్ ప్రకారం దాన్ని తయారు చేయబడుతుంది.
కరెక్ట్.
సో ఒక్కొక్క కంపెనీ దానికి ఒక్కొక్క సామర్థ్యాన్ని ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక black box two hours record చేస్తుంది
ఓకే
పరిమిత టైం. కొన్ని కొన్ని black box ten hours, twenty hours కూడా రికార్డ్ చేస్తాయి.
అంటే ట్రావెల్ టైం మొత్తం రికార్డ్ చేయాలి కదా యాక్చువల్లీ, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ట్రావెల్ Time మొత్తం.
Obviously. Obviously. Travel time from the take off, engine start అయిందంటే బ్లాక్ బాక్స్ స్టార్ట్ అయిపోతుంది.
Correct.
That's it's very important. ఎందుకంటే పవర్ ఆన్ చేశారు మీరు ఫ్లైట్లో, ఒక కీతో సమ్ ఎక్స్ ఒక బటన్ తోటి పవర్ ఆన్ చేశారంటే బ్లాక్ బాక్స్కి పవర్ సప్లై వెళ్తుంది. ఎప్పుడైతే బ్లాక్ బాక్స్కి పవర్ సప్లై వెళ్తుందో ఎమ్మటే సివిఆర్ యాక్టివేట్ అవుతుంది, కాక్పిట్ వాయిస్ రికార్డర్ యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇంజన్ స్టార్ట్ అవుద్దో అప్పుడు ఫ్లైట్ రికార్డర్ యాక్టివేట్ అవుతుంది. అందుకే మీకు ఫస్ట్ ఈ ఫ్లైట్ రికార్డర్ అంటే ఏంటి, సివిఆర్ అంటే ఏంటి అనేది ఒక చిన్న వ్యత్యాసం, అంటే వీటి మధ్య నేను మీకు వ్యత్యాసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Hmm.
సో ఈ సివిఆర్, ఈ ఏదైతే కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఉందో, ఇది ఫ్లైట్లో జరుగుతున్నటువంటి కమ్యూనికేషన్ కంప్లీట్గా రికార్డ్ చేస్తుందండి. ఓకే. ముఖ్యంగా ఆహ్, మన ఆహ్, పైలట్, కో పైలట్ కమ్యూ ఏటీసీతో కమ్యూనికేట్ అయ్యేది. ఓకేనా? ఏటీసీ నుంచి మనకు వాళ్ళు కమ్యూనికేట్ అయ్యేది.
హ్మ్.
ఆ తర్వాత ఆహ్, ఫ్లైట్‌లో వచ్చేటువంటి డిఫరెంట్ సౌండ్స్. ఓకేనా? ఆ తర్వాత ఆహ్, ఎవరైతే ఇప్పుడు ఈ కాక్‌పిట్ దగ్గర ఉన్నటువంటి వెనక వెనక వైపు కాక్‌పిట్ దగ్గర ఉన్నటువంటి ఆహ్, ఎయిర్ హోస్టెస్ కానీ, టెక్నీషియన్స్ గాని, స్టాఫ్ గాని ఎవరైతే కమ్యూనికేట్ అవుతారో ముందున్న పైలట్ తోటి కూడా ఎవ్రీథింగ్ will be recorded.
క్రా స్టాఫ్ అండ్ క్రూ. హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సో, దాంతో పాటు ఇప్పుడు మనకు ఒక అన్‌యూజువల్ సౌండ్ వచ్చింది. లైక్ ఫ్లైట్‌ని ఏమన్నా ఏదైనా ఒకటి తగిలింది.
తగులుతుంది. యాహ్!
ఆ ఆ సౌండ్ రికార్డ్ చేస్తుంది. ఒక పెద్ద ఒక పెద్ద హ్మ్, ఆహ్, ఫోర్స్‌బుల్ ఎయిర్ ద్వారా ఏదన్నా ఒకలాంటి జర్కొచ్చింది.
Okay.
ఆ సౌండ్ రికార్డ్ చేస్తుంది. So, ఇట్లాంటివి చాలా విషయాలు సీవీఆర్ ఎప్పటికప్పుడు చూసుకుంటుంది.
Okay.
Okay.
Okay. Okay.
When it comes to ah, flight recorder, it related to completely engine mechanism. Engine సామర్థ్యం ఏ సామర్థ్యంతో రన్ అవుతుంది.
హ్మ్.
ఓకేనా? ఎంత స్పీడ్‌గా ఇంజిన్ యొక్క ఆహ్, దాన్నేమంటామంటే మనం ఆహ్, రౌండ్ పర్ సెకండ్ అంటాము. దా ఫ్లై వీల్ తిరిగేటువంటి ఒక రౌండ్ పర్ సెకండ్ అనేది ఒక ఇంజిన్ తిరిగే సామర్థ్యాన్ని కొలుస్తారు.
హ్మ్.
ఎంత హార్స్ పవర్, పవర్ అది రిలీజ్ చేస్తుంది. ఎంత ఫ్యూల్ కన్జ్యూమ్ చేస్తుంది.
హ్మ్.
ఎంత ప్రెషర్ ఆహ్, ప్రెషర్ ఉంది ప్రెషర్ గేజ్‌లలో. ఎంత టెంపరేచర్ ఉంది. ఓకే. అసలు ఫ్లై ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడానికి ఎంత పవర్ తీసుకుంటుంది. పవర్ తీసుకున్నాక పవర్‌ని ఎక్కడ కోల్పోయింది.
చేస్తాం. హ్మ్.
అండ్ రన్‌వే నుంచి టేక్ ఆఫ్ అయిన తర్వాత ఫ్లైవే ఉంటుంది మనకి పైన.
Yeah!
Certain ఆహ్, సర్టెన్ గ్రావిటీలో మనం flyway before going after going up.
Before going up L హ్మ్. ఓకే.
ఆహ్, ఆహ్, ఫస్ట్ రన్‌వే ఉంటుంది. టేక్ ఆఫ్ అయిన తర్వాత ఆ!
అంటే మరీ పైకి వెళ్ళిన తర్వాత.
High altitude which is the last high altitude where flight ah, goes through the in the normal mode కాన్స్టెంట్‌గా వెళ్తుంది.
Okay. ఆ! కాన్స్టెంట్‌గా వెళ్తుంది.
సో, ఎంత ఎత్తులో వెళ్తుంది.
హ్మ్.
ఆ వెళ్తున్న అప్పుడు దాని ఫోర్స్ ఎలా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మీకు టైర్లు తిరిగే దగ్గర నుంచి మొదలుపెట్టుకొని, ఓకే. ఈవెన్ ఆ పైలట్, కో పైలట్ అందులో ఏ మెకానిజంని ఆపరేట్ చేశారు అన్న విషయాల వరకు కంప్లీట్‌గా మీకు ఫ్లైట్ రికార్డర్‌లో నమోదవుతాయి.
ఓహ్!
ఈ రెండు కూడా బ్లాక్ బాక్స్‌లో అమర్చి ఉంటాయండి.
ఓకే. ఓకే. అండ్ వాళ్ళు మాట్లాడుకునేవన్నీ కూడా like how they are communicating with each other, ఆ లోపల ఎలా మాట్లాడుతున్నారు, లేదంటే ఏటీసీతో ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ రికార్డ్ అవుతాయేమో.
హా! Exactly. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అందుకే ఇప్పుడు మన పైలట్ మొన్న ఆహ్, క్రాష్ అవుతున్నప్పుడు మే డే, మే డే, మే డే అని అరిచాడాయన.
ఓకే. అంటే ఏంటండి?
Mayday, mayday, mayday.
అంటే?
Mayday అంటే ఏదైనా ఫ్లైట్ క్రాష్ అవుతున్నప్పుడు కానీ, పంచ్ అయినప్పుడు కానీ, ఇంజిన్ స్ట్రక్ అయినప్పుడు కానీ, వాళ్ళకు ముందు డాష్ ప్యానెల్ ఉంటుంది.
ఓకే.
ఆ ప్యానెల్‌లో ఏదైనా గేజ్ పని చేయకపోతే కానీ, వాళ్ళు ఫస్ట్ చేసేటువంటి ఒక వర్డ్ శబ్దం ఏంటంటే మే డే అంటే ప్రమాదము అని అర్థం.
ఓకే. ఓకే.
మే డే అంటే అర్థం ఏంటంటే ప్రమాదంలో ఉన్నాము.
ఓకే. ఓకే.
అప్పుడు ఎవరికిది ఎవరికి వినిపిస్తారా ప్రమాదాన్ని?
A T C. A T C.
ఏటీసీకి ఆబ్వియస్‌గా.
హ్మ్. హ్మ్.
సో, ఆయన అనేలో ఆయన అన్నాడు. రిప్లై ఇచ్చేలోపు చనిపోయారు. రిప్లై ఇచ్చేలోపు క్రాష్ అయిపోయింది.
ఓకే.
సో అది ఎక్కడ రికార్డ్ అయింది? బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతుంది.
Correct.
As well as ఏటీసీలో కూడా రికార్డ్ అవుతుంది.
ఓకే.
అక్కడ కూడా record, that is a communication system.
Yeah, yeah. అది వాళ్ళు విన్- వింటూ ఆన్లైన్ Record అవుతూ వాళ్ళు they communicate.
Exactly. Exactly madam. Okay, so అందుకని వాళ్ళు చెప్పారు, ఏటీసీ వాళ్ళు ఇట్లా అన్నారు, బట్ మేము రిప్లై ఇచ్చేలోపే క్రాష్ అయిపోయిందని చెప్పేసి కూడా వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది మీడియాకి.
Hmm.
So this is all like అంటే మనం which is related to flight. నేను క్రితం వీడియోలో చెప్పాను మీకు, ఆ, మొత్తం పేలోడ్ ఎంత ఉందో కూడా నమోదైద్ది అని చెప్పాను.
కరెక్ట్ కరెక్ట్
అంతా కూడా మనకు ఫ్లైట్ రికార్డులో నమోదవుతుంది. చాలా డాటా ఫ్లైట్ రికార్డులో నమోదవుతుంది. ప్రమాదాన్ని ఆపలేమేమో కానీ ప్రమాదానికి కి కారణాలు మాత్రం ఒక ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మనము ఈ కంప్లీట్ ఇన్ఫో అనేది బ్లాక్ బాక్స్ ద్వారా డీకోడ్ చేసి తెలుసుకోవచ్చు మేడం.
కారణాలు ఏంటి? కంప్లీట్ ఇన్ఫో
అట్లా అట్లా ఉంటుంది అనమాట.
ఓకే. సో ఇప్పుడు ఈ ఆ, ఇప్పుడు దొరికిన బ్లాక్ బాక్స్ నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటారు మళ్ళీ?
Hmm, hmm.
లైక్ ఎప్పుడు డీకోడ్ అవ్వచ్చు and how we can get any information on
C, ఇప్పుడు బోయింగ్ నుంచి ఒక టీం వచ్చింది. అండ్ అలాగే ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఒక సంస్థ ఉంది. అంతర్జాతీయ పరంగా ఒకటి ఏర్పాటు చేసుకున్నాం మనం. ఎందుకు ఇది ఏర్పాటు చేసాము అంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్ అంతా ఇంటర్నేషనల్ థింగ్ కదా అది.
కరెక్ట్
సో ఇక్కడ నుంచి పీపుల్ ట్రాన్స్పోర్ట్ అవుతుంటారు, ఇక్కడ నుంచి ఫ్లైట్స్ అక్కడ అక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంటాయి కాబట్టి మనం ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నాము, ఇంటర్నేషనల్ ఏవియేషన్ అని చెప్పేసి, సివిల్ ఏవియేషన్ అని చెప్పేసి. వాళ్ళు ఒక టీం వచ్చారు. వాళ్ళతో పాటు మన డీజీసీఏ ఒక టీంని ఏర్పాటు చేసింది. మన ఇండియన్ సివిల్ ఏవియేషన్ ఒక టీం ఉంటుంది. సో నిపుణుల బృందం అంతా కలిసి కూడా దీన్ని డీకోడ్ చేస్తారు. మోస్ట్ ప్రాబ్లీ ఇండియాలో ఎస్టాబ్లిష్ చేశారు ఏప్రిల్లో అంటే ఫుల్ ప్లెజ్డ్గా లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే
సో అబ్రాడ్ తీసుకెళ్తారు దాన్ని ఫస్ట్. మేబీ పర్టికల్ పంపించే ఉంటారు.
Hmm.
దాన్ని పంపించేసి అక్కడ డీకోడ్ చేసి మనకు ఖచ్చితంగా with with proof, with record వెరీ సూన్ అనేది మనకు తెలుసుకోవచ్చు మేడం.
Information. ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు అంటారు.
డెఫినెట్లీ వస్తుంది మనకు అది. ఓకే.
Thank you.
ఇప్పుడు అది కాకుండా ఆ, ఎట్లా ఉంటుందంటే మేడం, బ్లాక్ బాక్స్లో సివి ఇది ఉంది మన కాక్పిట్ వాయిస్ రికార్డ్ సివిఆర్ ఉంది కదా. సివిఆర్ ఒకవేళ ఆగిపోయింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఫ్లైట్ మూవ్ అవుతుంది.
ఓకే అలాంటి జరిగిన సంఘటన ఎప్పుడైనా ఉన్నాయా?
ఆ, ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి.
Okay.
Two thousand నైన్లో అలాగే జరిగింది. సివిఆర్ ఆగిపోయింది.
ఓ,
కొంత రికార్డ్ చేసింది, సివిఆర్ ఆగిపోయింది. బట్ ఫ్లైట్ రికార్డర్ చెప్పింది సివిఆర్ కూడా ఎందుకు ఆగిపోయిందో.
ఓకే. ఓకే
సో ఇవన్నీ కూడా ఆ, అనుసంధానంగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పవర్ పవర్ ఇక్కడ నుంచి అక్కడ ఎక్కడ పవర్ కట్ అయింది, ఫలానా చోట పవర్ కట్ అయింది, ఇది రికార్డ్ చేస్తుంది.
Hmm, hmm.
ఎందుకంటే మెకానిజం చూసుకుంటుంది కాబట్టి.
Oh.
సో ఒకళ్ళు మెకానిజం చూసుకుంటారు. అందులో ఉన్నటువంటి ఆ బాక్స్లో ఉన్నటువంటి పరికరాల్లో ఒక పరికరం ఏదైతే ఫ్లైట్ రికార్డ్ ఉంటుందో అది కంప్లీట్ మెకానిజాన్ని చూసుకుంటే, ఏదైతే సివిఆర్ ఉంటుందో అది కంప్లీట్ సిగ్నల్ వ్యవస్థని, రాడార్ వ్యవస్థని, కమ్యూనికేషన్ని, వాయిస్ని అలాంటివి చూసుకుంటుంది అనమాట.
ఇప్పుడు సివిఆర్ ఆఫ్ అవుతే ఫ్లైట్ రికార్డర్ చెప్పింది.
చెప్పేస్తుంది.
ఫ్లైట్ రికార్డర్ ఆగిపోతే C V R in that case simultaneous గా ఇది రికార్డ్ చేస్తుంది?
తప్పకుండా ఆ, అది దాంట్లో ఉన్నటువంటి అబ్నార్మల్స్ని రికార్డ్ చేస్తుంది. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
Okay
టూ థౌజండ్ నైన్లో ఒక ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు, సమ్వేర్ కెనడా అనుకుంటాను. అప్పుడు ఏం జరిగిందంటే బ్లాక్ బాక్స్ నుంచి రికా చూశారు. ఆ, రెండు ఇంజన్స్లలో ఫ్యూల్ సమ్ ఏదో లీక్ అయ్యి బ్లాస్ట్ అయిపోయింది.
ఓకే
ఇంజన్ బ్లాస్ట్ అయితే ఇంజన్ తాలూకు వెళ్ళే సిగ్నల్స్ అన్నీ కూడా ఫ్లైట్ రికార్డర్కి ఆగిపోయినాయి.
యా యా
ఇప్పుడు ఆ అబ్నార్మల్ సౌండ్ని సివిఆర్ రికార్డ్ చేసింది.
C V R రికార్డ్ చేస్తుంది.
So that blast sound అంటే అది ఏ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పిద్ది అది.
okay,
అది ఎక్కడి నుంచి ఎగ్జాక్ట్లీ అట్లా.
సమ్వేర్ లైక్ ఇక్కడ నుంచి ఇంజన్ నుంచి వచ్చింది, ఈ ప్లేస్ నుంచి వచ్చింది అని చెప్తుంది అంటారు.
చాలా సెన్సార్స్ని అమరుస్తారు.
Yeah
చాలా పకడ్బందీగా అది ఉంటుంది. నైన్టీన్ థర్టీ నుంచి డెవలప్ అవుతూ వచ్చింది. And this is the most, ఎట్లా చెప్పాలంటే, heart of the investigation when any plane crashes. So ఇన్వెస్టిగేషన్కి చాలా
crashes, yes yes. So earlier ఇవి లేవంటారు. ఇది ఎప్పుడు ఇన్వెస్ట్ లైక్ ఇంట్రడ్యూస్ చేశారు మనకి?
ఆ, ఉన్నాయి మేడం. అదే అదే నైన్టీన్ థర్టీ నుంచి కూడా ఇవి అందుబాటులో ఉన్నవి. కా కాకపోతే కాలక్రమేణా వీటిని చాలా అప్డేటెడ్గా అప్డేటెడ్గా చేసుకుంటూ ఆ, ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
అప్డేట్ చేస్తూ వచ్చారు.
అందుకే ఎప్పుడైనా ప్లేన్ క్రాష్ అయినప్పుడు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైనా సరే వెతికేది ఏంటి అంటే బ్లాక్ బాక్స్. ఎందుకంటే అది కాలి బూడిద అవ్వకముందే, అది మిస్ప్లేస్ కాకముందే దాన్ని మనం పట్టుకోవాలి.
పట్టుకోవాలి.
కారణాలు తెలియాలి కదా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
కారణం తెలియడం ద్వారా ఏం జరిగిద్దంటే ఇంకొక ఆ, ఘటన జరగకుండా మనం చర్యలు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో అదనమాట.
ఓకే, దీన్ని డీకోడ్ చేసే టీం ఏది?
యా, దీన్ని ఆబ్వియస్గా దీనికి ఒక టెక్నికల్ టీం ఉంటుంది.
Okay
aviation Indian aviation authority ద్వారా నియమించబడిన టీం ఉంటుంది. మన టీం అక్కడికి వెళ్తారు.
ఓకే ఓకే
ఆ ల్యాబ్కి వెళ్ళి తప్పకుండా బోయింగ్ ఎవరైతే ఈ విమానాన్ని తయారు చేశారో వాళ్ళ ఆధ్వర్యంలో కూడా దీన్ని డీకోడ్ చేసి తప్పకుండా మనకు వెరీ సూన్ మనకు సమగ్రమైనటువంటి విషయాన్ని అందిస్తారని మనం ఆశించాలి.
ఇన్ఫో అనేది.
అట్లా
Yeah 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 thank you అండి. Thank you Madhu గారు for sharing all these information with us.
thank you madam, thank you so much.
Thank you so much.
Thank you.